మనిషికి ఏది కావాలో అది, ఎంత కావాలో అంత, ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా, నాకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన బాధ్యతలోకి తీసుకున్నాడు నా జీవితాన్ని. అంతేకాదండి, ఇంకొక మాట కూడా చెప్తాను నేను. అసలు ఎలా నడవాలో ఒక మనిషి బ్రతుకు, అలా నడవడానికి నాకు ఆయన దారి చూపించాడు. 19 ఏళ్లుగా యేసుతో నడిచిన ఈ నడకలో ఎన్నో బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ నీవు ఎన్ని ఎదుర్కొన్నావు అన్నీ వచ్చినాయి. ఈరోజుకు నువ్వు ఎన్ని పడుతున్నావో అన్నీ వచ్చినాయి నాకు కూడా. కానీ వచ్చినవన్నీ డీల్ చేసేవాడు ఉన్నాడు కదా, భయం తెలియలే. మధ్యలో ముంచకుండా నమ్మకంగా దరి చేర్చేవాడు దొరికాడు కదా, ఇంక భయం తెలియలే. ఎన్నన్నా రాని ఆయన పాదాలు పట్టుకోవటం, గోజాడుకోవటం, సమాధానం పొందుకోవటం, ఇంకా భయం ఎందుకు? నా కోసం భూమి ఆకాశాలను తలక్రిందులు చేయగల సర్వాధికారి నాకు దొరికితే ఇంకా నాకు భయం దేనికి? ఆయన మాటలకు తిరుగుబాటు చేసి బ్రతికినప్పుడు నేను భయపడాలి. ఆయన మాటను తిరస్కరించి ఆయన చెప్పిన క్రియలు చేయకుండా వ్యతిరేక దిశలో నేను ప్రయాణం చేసినప్పుడు భయపడాలి. ఆయన అదుపాజ్ఞల్లోకి వచ్చేసి ఆయన కనుసన్నల్లో బ్రతకడానికి ఇష్టపడి ఆయనతో నడుస్తున్నప్పుడు నాకు భయం ఏంది? బలవంతుడు నాకు తోడు. అందుకే ఎన్నో వచ్చినాయి నా తల వెంట్రుకలు అనే సమస్యలు వచ్చినాయి, కానీ ఏది నన్ను ఇబ్బంది పెట్టలేకపోయింది. వచ్చిన కాసేపు ఆ కూసేపు మనసు మళ్ళా దేవుని వైపు తిరిగిన దాకా, అరే ఎట్లా చేయాలి, ఎట్లా, అరే ఈ సమస్య వచ్చింది ఏంటి అంటే దేవుడు చూస్తూ ఉంటాడు, ఏంట్రా తెగ టెన్షన్ పడుతున్నావు అని. ఏం లేదు ప్రభా, ప్రాబ్లం వచ్చింది. ఓహో నేను సాల్వ్ చేయలేం ప్రాబ్లం, ఓకే ఓకే క్యారీ అన్నా. ఇదేం ప్రభా నువ్వు ఉన్నావు కదా, నేనేంది ఇంత టెన్షన్ పడుతున్నాను? మళ్ళీ ఆయన పాదాలు పట్టుకుంటే మంచు తొలగిపోయినట్టు తొలగిపోయినాయి. ఈరోజు నీకు మొదటిగా చెప్తున్నా, ఈరోజు మారు మనసు పొంది పాపములన్నీ కడగబడి పరిశుద్ధపరచబడి ఆ నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి ఇక నుంచి మనుషులతోనో మరెవరితోనో నీ సొంత ఇచ్చతోనో కాదు, ప్రభు మాట చొప్పున బ్రతకడానికి, యేసుతో నడవడానికి నీకు ఇష్టమైతే ఈరోజు ఈ క్షణమే నేను రక్షణ పొందుకొని ఆయన రాజ్యంలో చేర్చబడాలి, పరలోక రాజ్య వారసుని కావాలి, వారసురాల్ని కావాలి, ఇహలోక జీవితంలో కూడా నెమ్మది గల దినములు, సమాధానకరమైన సంవత్సరములు నేను నా ప్రభువుతో నడిచే ఆ జీవితంలో అనుభవించాలని నేను కోరుకుంటున్నాను, అనేకులకు దీవెనకరంగా మారాలని నేను కోరుకుంటున్నాను అని నీవు అనే పనైతే, అది కోరే పనైతే, ఆ తీర్మానం నీలోనికి వచ్చినట్లయితే ఇప్పుడే ఒక నిర్ణయానికి రా. ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను. హల్లెలూయా. మనల్ని సంతోషపెట్టే విధంగా ఆనందకరమైన జీవితాల్లో మనల్ని చూడాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కానీ వేదనామయమైన బ్రతుకుల్లో ఉండాలని దేవుడు కోరుకోవటం లేదు. ఆ ఆనందకరమైన జీవితంలో నువ్వు ప్రవేశించాలంటే ఆయన మాటకి ఇకనైనా చెవి నొగ్గాలి. అరే నీ పిల్లలు దరిద్రంగా ఉంటే నువ్వే ఇష్టపడవు, దేవుడు ఎట్లా ఊరుకుంటాడు నీ జీవితాన్ని అట్లా? నువ్వు ఆయన ముద్దుల కొడుకు, ముద్దుల కూతురివి. ఎంత ముద్దుల కొడుకైనా చెప్పిన మాట వినకపోతే మనం ఏం చేస్తామండి? ఒక తల్లి చెప్పిద్ది, బాగా ప్రేమ అంటగా నీకు, ఏం ప్రేమలే, ప్రేమ ఉంటే వింటాడా, చెప్పిన మాట వింటే ఆడు ఎట్ట ఎందుకుంటాడు అంటది. ఎంత ముద్దులు కొడుకు అయినా ఎంత ముద్దులు కూతురు అయినా మాట వింటే బాగుపడతావు, కానీ వినకపోతే ఏం బాగుపడతావు? అందుకే చెప్తున్నా, ఇకనైనా వినడానికి నువ్వు నిన్ను నువ్వు అప్పగించుకుంటే నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు, తిప్పలు, నొప్పులు రావని నేను చెప్పట్లా. ఎన్నొచ్చినా అన్నిటికీ చాలిన యేసు నీకుంటాడు. రక్షణ పొందని వ్యక్తికి లేని నిరీక్షణ రక్షణ పొందిన వానికి సమృద్ధిగా కలదు. రైట్. రెండవది, గతకాలపు మేలులన్నిటిని తలంచుకుంటూ కృతజ్ఞతలు చెల్లించి ఆయనను మహిమపరచుట మానకూడదు. ఆయన గతకాలంలో చేసిన మేళ్లలో మొట్టమొదటిదిగా చెప్పుకోవడానికి ఒక్కటే ఒక్కటి చెప్తా, చాలా ఉన్నాయి. వాటిలో ఒక్కటేంటంటే, ఆయన ఈ సంవత్సరం అంతా నీ దోషాలను క్షమిస్తూ వచ్చాడు. అన్నయ్య కరోనాలో పోకుండా కాపాడాడని చెప్పొచ్చుగా, అన్న వస్త్రాలు ఇచ్చాడని చెప్పొచ్చుగా, అప్పులు తీర్చాడని చెప్పొచ్చుగా, ఇట్లా చేసిన మేలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పకుండా దోషాలు క్షమించాడని చెబుతావేందన్నయ్య? అదొకటేనా మేలు అంటే? నువ్వు పొందే సకల బాధల వెనక ఉండే హస్తం దాందే కాబట్టి అదొక్కటి క్షమించబడితే ఇక మిగిలిన అన్ని విషయాలలో నీవు సమాధానంగా ఉంటావు. దోష ఫలితమే సమాధి, దోష ఫలితమే బాధలు, దోష ఫలితమే రోగములు, దోష ఫలితమే ఇబ్బందులు, దోష ఫలితమే శ్రమలు అనుకుంటే ఆ దోషమే ఆయన క్షమిస్తే ఇక మిగిలిన ఏవి కూడా నిన్ను గెలవలేవు.
క్షమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ క్షమించి నిన్ను మరలా మరో సంవత్సరానికి సిద్ధం చేశాడు. చెప్పొద్దు దేవునికి thanks చెప్పొద్దు. ఎన్ని రకాల కార్యాలు, ఎన్ని రకాల దోషాలు, నోరు జారినాయి, కన్ను జారినాయి, కాలు జారినాయి, చేయి జారినాయి, సమస్త దుర్నీతి, సమస్త పవిత్రత క్షమించి ఎప్పటికప్పుడు నిన్ను తన రక్తంతో కడిగి తన పరిశుద్ధ శరీర రక్తాల్లో చేయి వేయనిచ్చి నీకు ఆయన చేసిన ఉపకారంలో మొట్టమొదటిది ఆయన నీ దోషములను పరిహరించుట. 103వ కీర్తన నువ్వు చదవగలిగితే అందులో ఈ మ్యాటర్ ఉంటుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అని చెప్పి ఆ తర్వాత ఫస్ట్ చెప్పాడు, ఆయన నీ దోషములను, దోషమే తొలగిపోతే ఇంకేముంటుంది? ఈరోజు మనందరినీ ఆయన నిర్దోషులుగా చేసి ఉన్నాడు. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములన్నిటినీ తుడిచివేసి ఉన్నాను, వాటిని మరలా ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనను, ఇకను మారు మనసు పొంది ఇకను పాపము చెయ్యకుము అని పిలుస్తున్నాడు నిన్ను.
నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములన్నిటినీ తుడిచివేసి ఉన్నాను, వాటిని మరలా ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకో అని పిలుస్తున్నాడు.
నిన్ను పాడు చేసే పాపం, నీకు అశాంతిని కలిగించే పాపం, నీ విలువను దిగజార్చే పాపం, నిన్ను నాకు దూరం చేసే పాపం, శాపం నీ మీదికి తెచ్చే పాపం, దరిద్రతను, వేదనను, కష్టాన్ని, కన్నీళ్ళని, దుఃఖాన్ని నీ మీదికి తెచ్చే పాపం నిన్ను క్షోభ పెట్టిద్ది.
నిన్ను
కనుకనే పాపం అంటే నాకు ఇష్టం లేదమ్మా. ఎందుకు తెలుసు? అది నిన్ను బాధ పెట్టిద్దమ్మా, నిన్ను బాధ పెట్టిద్దా. అందుకే నువ్వు దాన్ని విసర్జించి మారు మనసు పొందు, ఎందుకంటే నువ్వు బాగుంటావు, నువ్వు బాగుంటే నేను ఆనందంగా ఉంటా. అందుకని మానుకోమనేది ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. గనుక రెండు, మారు మనసు పొంది ఇక మళ్ళా ఆ పాప జీవితంలోకి వెళ్లకుండా సిద్ధంగా ఉండాలి. ఇప్పటిదాకా చేసిన వాటన్నిటిని క్షమించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.